సార్ మాకు స్కూల్ కావాలి, రోడ్ కావాలి మాకు. ఇక మొన్న కాన్పు అయితే వాళ్ళు ఎత్తుకొని కాలువలనే అయింది కాన్పు. ఇంతకు ముందు మా వాళ్ళకు ఇట్లా అయితే అట్లనే ఆకులకి వెళ్ళిపోయినా చచ్చిపోయినా మాకు. అట్లా ఓటు వచ్చినప్పుడు అంటారు సార్, వచ్చి మేము ఓటు వేస్తాం, మాకు మీరు ఓటు వేయండి, మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటారు.
ఓట్లు వేయద్దు, మేము వెయ్యాము, కట్టించినాకనే వేస్తామన్నారు.
కూడా లేదు. ఇట్లా చెట్లు ఉన్నాయి, ఒక్కొక్కరు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అది మధ్యలో.
పోవాలి. ఇక మొన్న కాన్పు అయితే కూడా అట్లా తీసుకుపోయారు. నిన్న మొన్న మా పిల్లలకు జ్వరం వచ్చిన
నమస్తే, నేను ప్రవీణ్ కుమార్. ప్రస్తుతం మనం సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్గిద్ద మండలం మున్యా నాయక్ తాండాలో ఉన్నాం. ఈ తాండాకి రోడ్డు సౌకర్యం లేక, ఆసుపత్రికి అంబులెన్స్లో ఆసుపత్రి వెళ్ళడానికి అవకాశమే లేక ఇటీవల యొక్క గర్భిణి నరకయాతన అనుభవించిన మనకు సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం మనం తాండాలో ఉన్నాం. తాండా వాసులను కూడా అడిగి తెలుసుకున్నాం. ఈ పరిస్థితి కేవలం వర్షాకాలమే ఎదుర్కొంటున్నారా, లేకపోతే నిత్యం ఇన్ని రోజులు సమస్య బయటపడి 2 రోజులు అయింది. ఇంతకాలం ఈ తాండాలో ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు? చదువు కావచ్చు, లేకపోతే అత్యవసర పరిస్థితుల్లో డెలివరీ కానీ కాదు, అత్యవసర జ్వరం కావచ్చు, పాము కాటు కావచ్చు, ఇంకా అనేక రకాల వ్యాధులు కూడా రావచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఈ తాండవాసులు ఎదుర్కొంటున్న సమస్యలు లేదు, నేరుగా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఇప్పుడు మీరు సుమారు చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నారు.
అవునండి,
ఇక్కడ సమస్యలు మీకు బాగా తెలుసు. నిత్యం ఇదే పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఈ వర్షాకాలం ఈ పరిస్థితి ఉంటుందా?
ఎప్పుడైనా ఇదే పరిస్థితి అండి. 70 సంవత్సరాల కన్నా ఎక్కువనే. చాలా ప్రాబ్లం. వెళ్ళి రావాలన్నా కష్టమే, అటు నుంచి ఇక్కడికి వచ్చినా ప్రాబ్లమే, ఇటు నుంచి
మరి ఈ తాండాకు రోడ్డు సౌకర్యం లేదు, ఇప్పటికే వాగు దాటి ఈ తాండాకు రావాలి.
అవును,
కానీ ఇంత దరిద్ర రేఖలో మీరు ఉన్నారు. ఎప్పుడైనా సరే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ మీ వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ ఎప్పుడైనా మీరు అడిగారా ఈ తాండాలో?
చాలా సార్లు అడిగాము వేయండి అని, వేస్తామంటారు, మళ్ళీ కొన్ని రోజులు వెళ్ళిపోతారు. మళ్ళీ మళ్ళీసారి అడిగినప్పుడేమో వేస్తామమ్మా కొద్ది రోజులు ఆగండి అంటారు,
వెళ్ళిపోతారు. ఓటు వస్తేనే అవసరానికి వస్తారు వాళ్ళు.
ఇప్పుడు మీరు ఆసుపత్రికి పోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి మీరు అత్యవసరంగా?
హాస్పిటల్ పోవాలంటే పోవాలి, నారాయణఖేడ్ పోవాలి.
కరస్గుత్తి, నాగల్గి, నారాయణఖేడ్, నాగల్గి.
మీ ఊర్లో బడి ఉందా చదువుకోవడానికి?
ఏం లేదు, బడి లేదు, స్కూల్ లేదు, ఏం లేదు.
చదువుకోవడానికి స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు.
ఎంతమంది ఉంటారు మీ తాండాలో ఇక్కడ
మినిమం 500 కన్నా ఎక్కువనే ఉంటాం మేము.
ప్రజలు?
అవును,
మరి పిల్లలు చదువుకోవాలనుకుంటే ఇక్కడ రా తమ్ముడు, ఇక్కడ రా. ఇప్పుడు చదువుకోవాలంటే వీళ్ళ చదువు ఎట్లా ఇలా ఇప్పుడు ఇంతేనా?
వీళ్ళకి ఇంటి పని లేకపోతే పొలం పని.
ఇక్కడ చదువు అంటే స్కూల్ లేకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది అంటున్నారా?
అవును,
మరి మీరు ఎట్లా చదువుకున్నారు? ఎక్కడి నుంచి వెళ్ళారు మీరంతా?
మేము ఇక్కడ నుంచే వెళ్ళాము రోజు, ఇంటి నుంచి హాస్టల్కి, హాస్టల్ నుంచి ఇంటికి. ఇంటి పనులు చూసుకోవాలంటే వాగు దాటి వెళ్ళాల హాస్టల్ కి, మరి హాస్టల్ నుంచి ఇంటికి రావాలంటే వాగు దాటి రావాలి.
అవును.
మధ్యలో సరిగ్గా దారి కూడా లేదు. ఇట్లా చెట్లు ఉన్నాయి, ఒక్కొక్కరు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అది మధ్యలో.
మరి ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తేనే వెళ్తాము. వాగు వచ్చినప్పుడు వస్తే అటే, వస్తే ఇటే, మధ్యలో వాగుంటుంది. వెళ్ళడానికి కష్టమే, రావడానికి కష్టమే.
రైట్. అట్లనే పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. నువ్వు ఉమ్మర్ ಎಷ್ಟು ಇರ್ತದ?
90 ವರ್ಷ ಆಗ್ಯದ ನಂಗೆ.
90 ఏళ్ళు అయింది. తెలుగు వస్తుందా? తెలుగు వస్తుందా?
ಬರಲ್ರಿ ನಂಗ.
90 ఏళ్ళు అవుతుంది. నువ్వు ఆగినది రోడ్ ఇండియావా ఈ ఊరగా?
ಹಿಂಗೇ ಅದಪ್ಪ, ಈಗ ಹಾಕ್ತೇವಂತ ಭಾಗಾರೆಡ್ಡಿ ಭಾಗಾರೆಡ್ಡಿ ಇದು ಬಲ್ಲಿ ಅದು ಈಗಿಂದಲ್ಲ. ಅಲ್ಲೇ ಅದು ಹ್ಞೂ ಹಾಕ್ತೇವ್. ಓಟ್ ಹಾಕಿ ನಿಮ್ ಕೈಯ ಕಾಲು ಬೀಳ್ತೇವ್.
ఇక్కడ ఇక ఈ ఊరికి రోడే ಇಲ್ಲ. ఇక్కడ ಮನೆ ಕಟ್ಕೊಂಡ್ರಿ, ಗುಡಿ ಕಟ್ಕೊಂಡ್ರಿ, CC road ಅದ, ಮತ್ತೆ ಇವೆಲ್ಲ ಹೆಂಗ್ ಬಂದ ಊರಕ?
ಇದು ಕಾಂಗ್ರೆಸ್ ಪಿಡಿದಾಗ ಯಾರು ವಿಠಲ್ ಪಟೇಲ್ ಇದ್ದ, ಆಗ ಹಾಕಿದ್ದದು ಇದು. ಅದೇ ರೋಡ್ ಒಮ್ಮೆ ಹಾಕಿದ್ದೆ ಸಾಕು. ಹಾಕೋರಿ ರೋಡು.
రండి మీరు కూడా ఒకసారి మిమ్మల్ని కూడా ఏంది మరి ఇప్పటికే ఇక్కడ చదువు
ಇಷ್ಟೇ.
అప్పటి నుంచి మనం కూడా అనుకుంటా చూస్తున్నాం సార్, ఇదే పరిస్థితి.
లేదు, స్కూల్ బాగా లేదు అని చెప్పేసి మీరు కూడా ఇందాక బాగానే ఆవేశపడ్డారు. ఏంది పరిస్థితి?
లేదు, ఇదే పరిస్థితి సార్.
అట్లా కాదు సార్, ఇక్కడ రోడ్ లేదు,
రోడ్ లేదు, మాకు
ಹಾಕ್ತೇವ ಅಂತವ್ರಿ.
లేదు, నీళ్ళు లేదు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు, మన తండాకు ఒక్క రూపాయి కూడా ఇది లేదు సార్.
మనం ఎవరికైనా హాస్పిటల్ తీసుకోవాలంటే కూడా ఏం లేదు ఇక్కడ రావాలంటే.
చాలా ఇబ్బంది, లేకపోవాలి సార్.
ఇప్పుడు నా డాడీది నిన్న నుంచి ఉబ్బింది, అయితే హాస్పిటల్ తీసుకోపోవాలంటే వాని
ಯಾನ್
ఎప్పుడు కూడా ఇప్పుడు లేదు, ఎప్పుడు కూడా పోతే అట్లే ఉన్నది సార్.
బురద లాగలి ఎట్లా తీసుకోవాలని ఎట్లానే ఉన్నారు. ఇప్పుడు కొన్ని ఎండినాక ఆడదాకా నడుచుకుంటా పోవాలి, గుర్తుందా సార్?
మరి ఫోన్ చేస్తే ఆటోలకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అడుగుతారు సార్, సార్ ఆటోలు కూడా రానిస్తారు
ఆడకెళ్ళి ఎవరైనా ఆటో వాళ్ళు 3000 అడిగితే కూడా ఇచ్చి తీసుకుపోవాలి, ఇక్కడ తీసుకుని రావాలి ఆ తాండ వరకు.
అంటే ఇది కేవలం ఈ వర్షాకాలం ఉంటుందా లేకపోతే ఎండాకాలం కూడా?
లేదు.
ఎప్పటికీ అంతే, యాడికెళ్ళి వస్తాయి నీకు
మొత్తం ఎప్పుడు కూడా అంతే ఉంటుంది.
వర్షాకాలం నీళ్ళు వస్తాయా అట్లా వాళ్ళ?
ఉంటే రాలంటే రావాలి,
ನೀರ್ లేవు, ఏం లేవు.
పైన నడిస్తే ఒక్క రోజు వస్తాయి, ఒక రోజు కూడా కాదు, గంట సేపు.
లేకుంటే
ఇక్కడ కింద కింద వరకు వస్తాయి, అటు పైన ఇల్లు ఉన్నారు చూడు, వానికి రారు, నేను కూడా రారు, అట్లా ఉంది.
బేరం నుంచి తీసుకురావాలంటే ఆటో మన వాళ్ళు తీసుకొస్తారు బేరం నుంచి, లేకుంటే నేను రానురా బాబు అంట.
ఇక్కడ ట్యాంక్ కూడా లేదు.
10,000 ఇస్తే కూడా నేను రాను. కాలు
పోవాలి. ఇక మొన్న కాన్పు అయితే కూడా అట్లా తీసుకుపోయారు. నిన్న మొన్న మా పిల్లలకు జ్వరం వచ్చిన ఒక రోజు మేము అక్కడనే ఉన్నాం, చిన్న పిల్లలు ఇక్కడనే ఉన్నారు. 2 రోజులు మేము అక్కడనే ఉన్నాం. ఒకవేళ రాత్రి కూడా ఇట్లా అవుతుంది, మా పిల్లలు మేము అక్కడ ఉంటాం, పిల్లలు ఇక్కడ ఉంటారు. మా పిల్లల పరిస్థితి ఎట్లా సార్? మాకు రోడ్ లేక మేము మస్తు ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు ఈ స్కూల్ కావాలి, ఎట్లయినా ఈ స్కూల్ కావాలి, రోడ్.
మొత్తం ఏం దొరకదు. ఎప్పుడు దాకా చూస్తాం? 50 సంవత్సరాల చూస్తున్నాం, ఈడికి వచ్చినాం. ఇప్పుడు ఫస్ట్ ఉన్నది లాస్ట్ చూసుకుంటాం. ఇప్పుడు ఎక్కడ పోయి ఇదే ఉన్నది ఈక్వల్ ఎక్కడ దేశానికి వెళ్ళిపోతాం అమ్మేసి. మరి అదే ఉన్నది కదా, ఈ బుద్ధి ఉన్నదే చెప్తున్నాం. మరి చేరు దాటినప్పుడు పానం పోతుంది. నిన్న అట్లనే అవుతుంది. అని మరదాతి ఇప్పుడు సార్ కాయం కడితే బోడి మరదాతి లేట్ నాకు ఇట్లానే పోతుంది సార్. ఒక్కసారి చూసుకుంటారు మా నాన్న వాళ్ళు చూసి మనం కూడా చూసుకుంటా పోతున్నాం. 50 సంవత్సరాలు అవుతున్నాయి, అది పుట్టని పుట్టింది. ఎప్పుడు దాకా రోడ్ లేదు, ఇల్లు లేదు మనకు. పరిస్థితి ఎట్లా ఉన్నది? ఎక్కడ పోవాలంటే వాగున్నది, ఎక్కడ ఎట్లా దాటి పోవాలి? ఏం లేదు, అక్కడ వాళ్ళు దేవుడు ఒక్క రూపాయి బాగా మనకు ఏమున్నది పని? ఇదిగో చిన్న చిన్న వేరే వాళ్ళ దగ్గర పోయి ఇట్లా ఈ స్కూల్ లేకున్నా. ఇప్పుడు మీరు చదువు ఉన్నారు కానీ ఇట్లా ఏమున్నారు?
ఎన్నోసార్లు చెప్పిన, 3 సంవత్సరం.
చూడాలి కదా, వీళ్ళు ఏంటంటే మన తల పెట్టి బాగున్నదని ఇగో ఇట్లా పెట్టి ఇగో చెరుకు కొట్టడానికి పోతున్నాం.
బడ్జెట్ లేదు.
ఇబ్బంది ఉన్నది. రోడ్డు ఉంటే మనం ఏమైనా వేసుకొని ఇట్లా బోరు కొట్టుకొని ఏమైనా అమ్ముకుంటాం. రోడ్ లేకుంటే నెత్తి మీద ఆడ లారీతో తీసుకోపోవాలి.
ఇక్కడ పక్కన 4-5 లక్షలు అంటారు.
ఎన్నిసార్లు చెప్తారు? అంతే, ఓకే.
అలా.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కనీసం మంచినీటి సౌకర్యం కూడా అందించలేనటువంటి పరిస్థితి. ఇక్కడ మేము సిపిఎం బృందంగా వచ్చి పర్యటన చేసిన తర్వాత హృదయ విదారకరంగా వీళ్ళ యొక్క జీవితాలు ఉన్నాయని చెప్పేసి మాకు అర్థమయ్యింది. 70 సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్నటువంటి వీళ్ళు ఒక ఆరోగ్య సమస్య వచ్చినా ఏమొచ్చినా ఖచ్చితంగా ఒక 5-6 కిలోమీటర్ల దూరము నడిచే వెళ్ళేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి చెబుతా ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళు చదువుకోవాలి అని చెప్పేసి అనుకుంటే చదువు కూడా ఈరోజు మాన్పించినటువంటి పరిస్థితి. కారణం ఏంటి అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ నుంచి 3, 4, 5 కిలోమీటర్ల దూరంలో ఇతర ఊర్లలోకి వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. వెళ్ళాలంటే ఈ ఊరు మధ్యన వీళ్ళు చదువుకు వెళ్ళేటువంటి ఊరు మధ్యన ఒక పెద్ద ఔసలి వాగు అని చెప్పేసి వాగుంది. ఈ పిల్లలు వాగు దాటితే తప్ప అక్కడ వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ వాగు పైన ఒక 200 మీటర్లు కనుక వంతెన నిర్మిస్తే ఆ పద్ధతిలో ఈ పిల్లలందరూ కూడా వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రామాలకు గ్రామ పరిపాలనా అధికారి అయినటువంటి గ్రామ కార్యదర్శి కూడా అసలు ఇక్కడ వస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ గ్రామాల్ని పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక్కడ అనేక మంది వృద్ధులు, వికలాంగులు కూడా ఇక్కడ పెన్షన్దారులుగా ఉన్నారు. ఈ వికలాంగులను కూడా వీళ్ళు భుజాన్ని వేసుకొని పోయి ఆ నాగల్గిద్ద మండలంలో పెన్షన్ తీసుకునేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులలో వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. సెక్రటరీ కూడా వెంటనే చొరవ తీసుకోవాలి. సెక్రటరీ ఈ గ్రామం వరకు రావాలి. ఇక్కడ పెన్షన్దారులకు ఖచ్చితంగా సెక్రటరీ తంబుతోటి వాళ్ళకు పెన్షన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అధికార యంత్రాంగానికి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, నాయకులు మారుతూ ఉన్నారు. గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ప్రభుత్వాలను విమర్శించడం కాదు, అసలు ఈ ప్రజలు కనిపిస్తున్నారా ఈ పాలకులకు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్న చందంగా 5 ఏళ్లకు ఒకసారి వచ్చి వీళ్ళతోటి ఓట్లు వేయించుకొని మీరు గద్దెనెక్కుతున్నారు తప్పితే మిమ్మల్ని ఓటేసి గద్దెనెక్కించిన వీళ్ళందరినీ కూడా ఈరోజు ఎడమకాలతో తంతున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది. అందుకని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ఒకటే చెప్పదలుచుకున్నాం. 78 ఏళ్ల స్వాతంత్రంలో ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇంకా స్వాతంత్రం రాలేనట్టు కనిపిస్తా ఉంది. ఇది పాలకుల యొక్క నిర్లక్ష్యం.
కాబట్టి ఈ పాలకులు వెంటనే చొరవ తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ను వెంటనే నిర్మాణం చేపట్టాలి. వీళ్ళ గ్రామాల వరకు సీసీ రోడ్లను వేయాలి, పాఠశాలలు నిర్మించాలి, అంగన్వాడీ స్కూళ్ళు పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ విద్యను అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరికలు చేస్తా ఉన్నాం. ఇదొకటే కాదు, చాలా సమస్యలతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఒక ఇల్లు శాంక్షన్ అయింది. ఈ ఇంటికి మెటీరియల్ తీసుకురావడం కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు అధికారులు కూడా మీరు కట్టుకోవట్లేదు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లును కూడా మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మనిషే నడవడానికి ఇబ్బంది ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఆ ఇందిరమ్మ ఇంటికి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఎట్లా తీసుకొస్తారని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా మేము అడగదలుచుకున్నాం. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే కావచ్చు, గత మినిస్టర్, గత ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే ఊకదంపుడు ఉపన్యాసాలు మానేసి వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ సమస్యలను తెలుసుకొని వీళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో ఈ తాండావాసులు పేదలందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాలకు హెచ్చరికలు చేస్తా ఉన్నాం.
మాకు రోడ్ అయితే మాకు ఏదైనా
పిలవలే, తెలిసి పేపర్లో చూసి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, ఇన్ని ఇబ్బందులు పడకూడదు అని చెప్పేసి మేము వచ్చినాం. ఇవన్నీ రాసుకొని పోయి
ನಿಮ್ಗೆ ರೋಡ್ ಆಗ್ಬೇಕಂದ್ರೆ ನೀವೆಲ್ಲ ನಿಂದಿರ್ಬೇಕು.
ಬೇಕೇ ಬೇಕು ನಮಗ್.
ರಾತ್ರಿ 12-1 ಬಜೆ ಹೊಂಟ್ ಬರ್ತೀರಿ ಊರ ಹಿಂಗೆ.
మాకు స్కూల్ కావాలి, రోడ్ కావాలి మాకు. ఇగో మొన్న కాన్పు అయితే వాళ్ళు ఎత్తుకొని కాలువలని అయింది కాన్పు. ఇంతకు ముందు మా వాళ్ళకు ఇట్లా అయితే అట్లనే ఆకులకి వెళ్ళిపోయినా చచ్చిపోయినా మాకు. అట్లా ఓటు వచ్చినప్పుడు అంటారు సార్, వచ్చి మేము ఓటు వేస్తాం, మాకు మీరు ఓటు.